Prajaa TV Telugu news కి స్వాగతం.
మన జిల్లా పంచాయతీ అధికారి మరియు జిల్లా డివిజనల్ అధికారి వారి ద్వారా వచ్చిన మొత్తానికి మనం మొదలుపెట్టి ఈ సంతను పాడడం జరుగుతుంది. ఈ సంతను పాడడానికి ముఖ్యంగా వేలం పాటదారులకు ఉండవలసిన అంటే కొన్ని నిర్దిష్ట ప్రమాణాలు ఉన్నాయి. ఏమంటే మీరెవరు పంచాయతీకి బకాయిలు ఉండరాదు మెయిన్. అంటే మీరు ఎవ్వరు కూడా నో డ్యూ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలి. కానీ ఇక్కడ మన పంచాయతీ కార్యదర్శి గారు ఉన్నారు, వారు సర్టిఫై చేసి వీళ్ళెవరు పంచాయతీకి బాకీ లేరు అన్న విషయము చెప్పినారు. కాబట్టి ఈ విషయంలో ఎలాంటి అభ్యంతరాలకి తావు ఉండదని అనుకుంటూ ఈ వేలం సంత ప్రారంభించవలసిందిగా కోరడమైనది. అలాగే వారపు సంతకు డిపాజిట్ కట్టిన వారు కె రమేష్ గారు, బుక్లో సందా కె రమేష్ గారు.
ఏమొద్దు లేదు.
ఇప్పుడు రమేష్, మంజుల, శివయ్య, వెంకటేష్ గారు. హలో, ఇప్పుడు వారపు సంత వేలంలో
నుంచి మార్చి 31 వరకు మాత్రమే ఈ పీరియడ్ ఉంటుంది, 12 నెలలు. ఈసారి మనకి ఏం జరిగిందంటే ఎలక్షన్స్ కూడా వచ్చిన సందర్భంగా 2 నెలలు.
మీ అందరికీ నమస్కారం. నేను ఎంపీడీఓ రాముడు నా పేరు. ఈరోజు వారపు సంత పాటలు కానీ లేకుంటే ఇంకా జంతువధశాల, తర్వాత మార్కెట్ వేలాలన్నీ కూడా మీ అందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా తెలుసు. ఈ రోజు నుండి అంటే 10 నెలల 8 నెలలు అని కాకుండా ఈ రోజు పాట పాడి మీరు ఆర్డర్స్ పంచాయతీ నుంచి ఆర్డర్స్ ఏవైతే తీసుకుంటారో ఆర్డర్ తీసుకున్న రోజు నుండి 31/3/2025 వరకు ఉంటుంది. 31/3/2025 అంతవరకు మీ ఆర్డరు అమలులో ఉంటుంది. అంతవరకు మీరు వసూలు చేసుకోవచ్చు. అది క్లియర్గా అంటే మీరు లెక్కేసుకోండి. ఈ రోజు నుంచి ఈ రోజు ఆర్డర్ పాటలు ఫైనలైజ్ అయిపోయి ఆర్డర్ ఈ రోజు ఇస్తే ఈ రోజు నుంచే లెక్క అవుతుంది. ఎందుకంటే మీరు పాట పాడిన తర్వాత అమౌంట్ వెంటనే కట్టేస్తే వెంటనే ఆర్డర్ ఇచ్చేస్తారు. అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి షరతులు అన్నీ చదవండి మేడం. చదివి వినిపించిన తర్వాత పాట మొదలు పెట్టండి. షరతులు అన్నీ క్లియర్గా చదవండి. మళ్ళీ మధ్యలో ఎవరు డిస్టర్బెన్స్ కాకూడదు. పాట సజావుగా జరగాలి. మీరు కూడా సహకరించండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా పాట సక్రమంగా సజావుగా జరిగేదానికి మీరు సహకరించాలని కోరుతున్నాం. Thank you.
పెట్టుకున్నారు వాళ్ళు కాబట్టి అది లాస్ట్ ఇయర్ ప్రతి ఇయర్ కొనసాగుతుంది, ఈసారి కూడా కొనసాగుతుంది.